రసహృదయులైన సంగీత ప్రియులందరికీ శుభ శుభోదయం. Dual Tone Singer ఛానల్ మీ అందరికీ శుభ స్వాగతం పలుకుతోంది. ఈరోజు ఈ కార్యక్రమంలో మీరు వినబోతున్నటువంటి పాట పంతొమ్మిది వందల అరవై ఏడవ సంవత్సరంలో నిర్మించబడిన ఆడపడుచు చిత్రం కోసం శ్రీ దాశరధి గారు రచించినటువంటి గీతానికి శ్రీ టి చలపతిరావు గారు సంగీత దర్శకత్వం వహించగా, మన గానకోకిల మన సంగీత సరస్వతి శ్రీమతి పి సుశీలమ్మ గారు తల్లిదండ్రులు లేనటువంటి తనకి ఎంతో ఆప్యాయత అనురాగాలతో ఇద్దరు అన్నలు పుట్టినరోజు జరుపుతున్న సందర్భంలో ఆ చెల్లి వారి యొక్క ఆశీస్సులను కోరుకుంటూ ఆపాత మధురంగా ఆలపించిన అన్నా చెల్లెళ్ల అనురాగ బంధాన్ని హృద్యంగా తెలియపరిచేటువంటి చక్కని పాట. ఈ పాటలోకి మీ అందరికీ శుభస్వాగతం.
అన్నా నీ అనురాగం ఎన్నో జన్మల పుణ్యఫలం ఓ అన్నా నీ అనురాగం ఎన్నో జన్మల పుణ్యఫలం ఓ అన్నా నీ అనురాగం. పుట్టిన రోజున మీ దీవెనలే వెన్నెల కన్నా చల్లదనం. పుట్టిన రోజున మీ దీవెనలే వెన్నెల కన్నా చల్లదనం ఓ అన్నా నీ అనురాగం ఎన్నో జన్మల పుణ్యఫలం ఓ అన్నా. మల్లెల వంటి మీ మనసులలో చెల్లికి చోటుంచాలి. మల్లెల వంటి మీ మనసులలో చెల్లికి చోటుంచాలి. ఎల్లకాలము ఈ తీరుగానే చెల్లిని కాపాడాలి. పుట్టిన రోజున మీ దీవెనలే వెన్నెల కన్నా చల్లదనం ఓ అన్నా నీ అనురాగం ఎన్నో జన్మల పుణ్యఫలం ఓ అన్నా. అన్నలు మీరే నా కన్నులుగా నన్నే నడిపించాలి. అన్నలు మీరే నా కన్నులుగా నన్నే నడిపించాలి.
తల్లి తండ్రి సర్వము మీరై దయతో దీవించాలి. పుట్టిన రోజున మీ దీవెనలే వెన్నెల కన్నా చల్లదనం ఓ అన్నా. మీ అనురాగం ఎన్నో జన్మల పుణ్యఫలం ఓ అన్నా. ఇల్లాలై నేనచటికేగినా చెల్లిని మదిలో నిలపాలి. ఇల్లాలై నేనచటికేగినా చెల్లిని మదిలో నిలపాలి. ఆడపడుచుకో అన్ని వేళలా తోడు నీడగా నిలవాలి. పుట్టిన రోజున మీ దీవెనలే వెన్నెల కన్నా చల్లదనం ఓ అన్నా. నీ అనురాగం ఎన్నో జన్మల పుణ్యఫలం ఓ అన్నా.
ఈ పాట కనుక మీకు నచ్చినట్లయితే మీ అమూల్యమైన అభిప్రాయాన్ని వీడియో కింద పొందుపరచమని కోరుకుంటూ మళ్ళీ రేపటి భాగంలో మరో ఆణిముత్యంలాంటి ఆపాత మధురంతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. మరియు మీ అందరి రసహృదయాలకు హృదయపూర్వక ధన్యవాదాలు.